ఆవులు భారతదేశంలో పూజింపబడతాయి. ఎనభై శాతం ఉన్న హిందువులు గోవులను గోమాత అని పిలుచుకుంటారు. చాలా ప్రాముఖ్యత ఇస్తారు. హిందువులను రక్షిస్తాము, హిందువులే మాకు ప్రాముఖ్యం అనే ఒక పార్టీ అయినా ఎందుకో గోవులను చంపి బిజినెస్ చేస్తుంటే వాళ్ళని మాత్రం అడ్డుకోలేకపోతున్నారు. అలా చంపేయడం వాళ్ళ బిజినెస్ కోసం చాలా అన్యాయం. ఇప్పుడు ప్రపంచంలో బీఫ్ ఎక్స్పోర్ట్లో ఇండియా మూడవ స్థానంలో ఉంది. మతం ఆధారంగా ఓట్లేసే జనాలు ఈ విషయాన్ని అడ్డుకోలేకపోతున్నారు. ఇంకో రెండు సంవత్సరాల్లో India number one place beef ఎక్స్పోర్ట్లో అయిపోయింది ప్రపంచంలో. ఇంకో విషయం ఏంటంటే రాముడి జన్మస్థలం అయోధ్య ఉత్తరప్రదేశ్లోనే ఉంది. ఆ రాష్ట్రంలోనే ఎక్కువ బీఫ్ ఎక్స్పోర్ట్ ఇండియా నుంచి అవుతుంది. దేశంలో బీఫ్ ఎక్స్పోర్ట్లో యూపీ నెంబర్ వన్ స్థానంలో ఉంది. రాజకీయ నాయకుల అండదండలు లేకుండా ఏమీ జరగదు ఇండియాలో. ఈ వీడియోలో ఆవులకు సంబంధించిన హత్యలు, దేశంలో ఆవులు ఎన్ని ఉన్నాయి, ఆవుల సంఖ్య తగ్గుతుందా లేదా, ఆవులను ఎవరు చంపుతున్నారో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ కోసం డైలీ ఫాలో అవ్వండి. ముందు ఆవుల ప్రాముఖ్యత తెలుసుకుందాం. భారతదేశంలో ఆవులు ఆర్థిక, సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఆర్థిక ప్రాముఖ్యత: ఆవులు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మరియు పేడ వంటి ఉత్పత్తులను అందిస్తాయి. ఇవి గ్రామీణ ఆర్థిక వృద్ధిలో కీలకమైనవి. ఆవు పేడ ఇంధనంగా మరియు ఎరువుగా ఉపయోగపడుతుంది. ఎద్దులు వ్యవసాయంలో దున్నడానికి ఉపయోగపడతాయి. మతపరంగా హిందూ మతంలో ఆవు గోమాతగా పూజింపబడుతుంది. ఇది భూమాతకు సమృద్ధికి చిహ్నం. ఆవు పాలు ఆధ్యాత్మిక శుద్ధీకరణకు ఉపయోగపడుతుందని చాలామంది నమ్ముతారు. హిందూ మతంలో ఆవులను ఎందుకు పవిత్ర జీవాలుగా పరిగణించబడుతున్నాయి అంటే శ్రీకృష్ణుడు ఆవులను రక్షించే గోపాలుడిగా పిలువబడతాడు. ఆయన చిన్నతనంలో గోవులతో గడిపిన కథలు భగవద్గీత మరియు ఇతర గ్రంథాల్లో ఉన్నాయి. కామధేను అనే పురాణ ఆవు అన్ని కోరికలను తీర్చే దివ్యజీవిగా పరిగణించబడుతుంది. ఆవు పాలు మనుషులకు పోషించడం వల్ల ఆవును తల్లిగా భావిస్తారు. భారతదేశంలో ఆవుల సంఖ్య రెండు వేల పంతొమ్మిది లెక్కలు బట్టి సుమారు పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల ఆవులు ఉన్నాయి. ఇందులో గోవులు మరియు గేదెలు కలిపి ముప్పై కోట్ల నాలుగు లక్షలు గొడ్డు జాతి జంతువులు ఉన్నాయి. అత్యధికంగా ఆవులున్న రాష్ట్రాలు ఏంటంటే ఉత్తరప్రదేశ్ రెండు పాయింట్ ఆరు కోట్లు, రాజస్థాన్ రెండు పాయింట్ ఒక కోటి, మధ్యప్రదేశ్ ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు, బీహార్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు, మహారాష్ట్ర ఒకటి పాయింట్ నాలుగు కోట్లు గొడ్డు జాతి జంతువులు ఉన్నాయి. అతి తక్కువ ఉన్న రాష్ట్రాలు ఏంటంటే గోవా, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయ, మణిపూర్ కొన్ని వేలల్లో మాత్రమే ఉన్నాయి. ఆవులు రోజు రోజుకి తగ్గిపోతున్న మాట వాస్తవమే. చంపబడుతున్నాయి మూగజీవాలు. దానికి కారణాలేంటో చూద్దాం. గోమాంసం ఎగుమతి మరియు వినియోగం. భారతదేశంలో గోమాంసం ప్రధానంగా గేదె మాంసం ఎగుమతి మరియు దేశీయ వినియోగం కోసం కొంతమంది ఆవులను వధిస్తున్నారు. చట్టవిరుద్ధ స్మగ్లింగ్. ఆవులు బంగ్లాదేశ్ వంటి దేశాలకు స్మగ్లింగ్ చేయబడుతున్నాయి. అక్కడ వాటిని వధిస్తారు. సంవత్సరానికి పదిహేను లక్షల ఆవులు అలా స్మగ్లింగ్ గురవుతున్నాయని అంచనా ఉంది.
ఆర్థిక ఒత్తిడి. కొందరు రైతులు ఆర్థిక ఇబ్బందుల వల్ల వధ కోసం అమ్మేస్తారు, ముఖ్యంగా అవి పాలు ఇవ్వనప్పుడు. ఇప్పుడు చాలా ముఖ్యమైన ప్రశ్న, ఆవులను ఎవరు చంపుతున్నారు? మొదటి వాళ్ళు స్మగ్లర్లు. సరిహద్దు ప్రాంతాల్లో స్మగ్లింగ్ గ్యాంగులు ఆవులను దొంగిలించి వధిస్తారు. రెండవ వాళ్ళు మాంసం వ్యాపారులు. ముస్లింలు మరియు దళిత సముదాయాల్లో కొందరు మాంసం, తోలు పరిశ్రమల్లో పనిచేస్తారు. వాళ్ళు చట్టబద్ధంగా లేదా చట్ట విరుద్ధంగా వధలో పాల్గొంటారు. మూడవ వాళ్ళు విజిలెంట్ గ్రూపులు. కొన్ని సందర్భాల్లో గోరక్షక గ్రూపులు ఆవులను రక్షించే పేరుతో హింసాత్మకమైన చర్యలకు పాల్పడుతున్నారు. దీనివల్ల ఆవులు గాయపడడం లేదా చనిపోవడం జరుగుతుంది. అందుకే ఆవులకు రక్షణ లేకుండా పోతుంది. ప్రపంచంలో గోమాంసం ఎగుమతి చేసే మొదటి ఐదు దేశాలు చూస్తే మొదటి స్థానం బ్రెజిల్, రెండవ స్థానం ఆస్ట్రేలియా, మూడవ స్థానం ఇండియా, నాలుగవ స్థానం యునైటెడ్ స్టేట్స్, ఐదవ స్థానం న్యూజిలాండ్. అలాగే దేశంలో గోమాంసం ఎగుమతి చేసే ఐదు రాష్ట్రాలు చూస్తే మొదటి స్థానం ఉత్తరప్రదేశ్, రెండవ స్థానం మహారాష్ట్ర, మూడవ స్థానం ఆంధ్ర తెలంగాణ, నాలుగవ స్థానం పశ్చిమ బెంగాల్, ఐదవ స్థానం గుజరాత్. ఆవుల వల్ల మానవాళికి ఎంత మేలు జరుగుతున్నా చివరికి చంపబడి మాంసం ముద్దయిపోతుంది. గోవులను రక్షించడం హిందువుల ధర్మమే కాదు, ప్రతి ఒక్క మనిషి బాధ్యత. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మంచి మంచి కంటెంట్ కోసం డైలీ ఫాలో అవ్వండి.